హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు చూపించబోతున్న వంటకం pakundalu. మనం మన పిల్లలకి తప్పకుండా రుచి చూపించాల్సిన వంటకం ఇది. అమ్మమ్మల కాలం నాటి ఈ పిండి వంటను ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇప్పుడు నేను చూపించే కొలతలతో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా మీరు కూడా పాకుండలను ఇంట్లోనే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇక్కడ ముందుగా 1 కిలో బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం మీకు కొలతల్లో, కప్పు కొలతల్లో చెప్తాను. ఇప్పుడు ఇవి రేషన్ బియ్యం అయినా లేదంటే లావుగా ఉన్న బియ్యం అయినా తీసుకోండి. పిండి వంటలకి బాగుంటాయి ఈ బియ్యం అయితే. రేషన్ బియ్యం అవైలబుల్గా లేకపోతే కొంచెం ఇలా లావుగా ఉన్న బియ్యం తీసుకోండి. ఇప్పుడు బియ్యాన్ని 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ఇందులో ఫ్రెష్గా నీళ్లు పోసుకొని ఒక 15 నుంచి 16 గంటల పాటు నానబెట్టుకోవాలి. రేపు మీరు pakundalu చేసుకుంటాం అనుకుంటే ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకోవాలి. ఇప్పుడు కప్స్లో అయితే ఈ కప్పుతో కిలో బియ్యము 4.5 కప్పులుగా తీసుకోండి. 4.5 కప్పులు అయితే కిలో బియ్యం. మరుసటి రోజు ఉదయం బాగా బియ్యం బాగా నానాయి. 15-16 గంటల పాటు నానిన తర్వాత ఇలా చిల్లల గిన్నెలో ఈ బియ్యాన్ని వేసుకోవాలి. నీళ్ళని మొత్తం వడకట్టుకోవాలి. నీళ్లు వడకట్టుకున్న తర్వాత ఇలా కాటన్ బట్ట పైన ఈ బియ్యాన్ని వేసుకొని ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు ఆరనివ్వాలి బియ్యాన్ని. మరీ ఎక్కువగా ఆరకూడదు. ఫ్యాన్ గాలైనా ఎండలో అయినా వేయకూడదు. లైట్గా ఆరితే సరిపోతుంది. ఎందుకంటే మనం తడి బియ్యం పిండి కావాలి మనకి. చూసారా, ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత మనం ఇలా చెయ్యి పెట్టి చూస్తే చెయ్యికి ఇలా బియ్యం అంటుకుంటాయి. అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నేను మిక్సీ జార్లో పొడి చేసుకుంటున్నాను. పౌడరు మిక్సీలో సగానికి బియ్యం వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. బియ్యం ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి మనకి ఈజీగానే పౌడర్ అయిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే మరపట్టించుకోండి. మరపట్టించుకున్న పిండి అయినా ఒకసారి ఇంటికి తెచ్చాక మీరు జల్లించుకుంటే మంచిది. చాలా మెత్తగా ఉండాలి పిండి. ఇక్కడ నేను ఇంట్లో ఈ పిండి జల్లెడలో నేను 2 సార్లుగా జల్లించుకుంటున్నాను. ఇంట్లో మనం మిక్సీ గ్రైండర్లో వేసుకుంటే పౌడర్ చేసుకుంటే 2 సార్లుగా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న మిగతా నూక వస్తుంది కదా, ఈ నూకని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ నెక్స్ట్ బియ్యం వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిని ఇలా ప్రతిసారి పిండి ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల మనకి పిండి అనేది ఆరకుండా ఉంటుంది. మనకి పిండి తడి బియ్య పిండి కావాలి. చూడండి, చేత్తో ఇలా నొక్కితే ఇలా ముద్దలా కట్టాలి. దీన్ని తడి బియ్య పిండి అంటారు. అరిసెలకి పాకుండలకి సేమ్ ఒకేలా తయారు చేసుకోవాలి తడి బియ్య పిండి. ఇప్పుడు మొత్తం నేను 2 సార్లుగా జల్లించుకొని ఇలా ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టి పైన క్లాత్ పెట్టి ఉంచుకోవాలి. ఒక ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కప్స్లో అయితే 2 కప్పులు తీసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది పాకుండలకి. ఇలా లైట్గా లో ఫ్లేమ్లో కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కొబ్బరి ముక్కలను వేయించుకోవాలి. పాకం కోసం ముందు బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కిలో బియ్యానికి 3/4 కిలో బెల్లం వేసుకోవాలి, 750 గ్రాములు. అదే కప్స్లో అయితే 3.5 కప్పుల బెల్లం వేసుకోవాలి. ఈ కొలతతో మీరు చేయండి, పిండి అనేది తక్కువ కాకుండా ఉంటుంది. ఇలా మీరు బెల్లం వేసుకుంటే కిలో బియ్యంకి 3/4 కిలో బెల్లం, కప్స్లో అయితే 3.5 కప్పులు బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోనైతే పాకం తీసుకుంటామో ఆ గిన్నెలోకి ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన బెల్లం మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయేమైనా తీసుకోవచ్చు, బెల్లంలో ఉంటాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. ఇలా నొరగొచ్చింది చూసారా? ఇలా నొరగొచ్చిన తర్వాత మీరు 2-3 సార్లు పాకాన్ని చెక్ చేసుకోవాలి ఒక బౌల్లో నీళ్ళు వేసుకొని. ఇప్పుడు నేను ఆల్రెడీ 2-3 సార్లు చెక్ చేశాను, ఇది ఫైనల్గా మీకు చూపిస్తున్నాను. ఇలా నీళ్ళు ఒక బౌల్లో వేసుకొని ఇలా పాకం వేసి చూస్తే మనకి ఇలా ఉండలా కట్టాలి. అలాగని గట్టిగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉండలా ఫామ్ అవ్వాలి, చేతికి ఇలా ఉండలా రావాలి. అలా అని గట్టిగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనకి అరిసెల పాకం అయినా ఇంతే, ఇలా సేమ్ పాకం, పాకుండలకైనా ఇదే పాకం. ఇప్పుడు ఇందులో పాకం వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అరకప్పు నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు ఒక అరకప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి మనం ముందుగా వేయించి పెట్టుకున్న, నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు నువ్వులు వేసుకుంటే బాగుంటాయి, మనకి ఆప్షనల్, ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇలా వేసుకుంటే మనకి పాకుండలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేడిగా పాకం ఉన్నప్పుడే మనం తొందర తొందరగా ఒకవైపు నుంచి పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకవైపు నుంచి ఫాస్ట్గా కలుపుకోవాలి. బెల్లం అనేది పాకం చల్లగా అవ్వకూడదు, అంతలో మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూ పిండిని వేసుకోవాలి. ఒకవైపు కలుపుతూ ఒకవైపు ఉండలు కట్టకుండా ఈ పిండిని చక్కగా ఇలా బాగా కలుపుకోవాలి. మీరు పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ, ఆ టైంలో మీరు పిండిని వేయకుండా ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ టైంలో మనం పిండి వేయడం ఆపేయాలి. ఇలా జారుగా చూసారా ఇలా ఉంది, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం పిండి వేయడం ఆపేయాలి. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇలా గట్టిపడింది. ఇప్పుడు ఇలా కొంచెం ఈ సైజు ఉండలు, చిన్న నిమ్మకాయ సైజు అంతా ఉండలుగా చేసుకోవాలి.
మరి పెద్ద ఉండలుగా కాకుండా కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నీ. ఇప్పుడు ఒక బౌల్లో ఒక 2 కప్పులు మైదా తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో బెల్లం నీళ్ళు ఒక 100 గ్రామ్స్ బెల్లం గిన్నెలో నానబెట్టి వడకట్టుకున్న నీళ్ళు ఇవి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలా బెల్లం నీళ్ళు వేసుకొని ఇది జారుడుగా కలుపుకోవాలి. ఇది తోపు పిండి కోసం. ఈ బెల్లం నీళ్ళ బదులు ఇక్కడ పంచదార కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. జారుడుగా బజ్జీ పిండి కలుపుతాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. మరి పలుచగా కాకుండా చిక్కగా కాకుండా కలుపుకోవాలి. తీయగా ఉండనవసరం లేదు, కొద్దిగా ఉప్పు కొంచెం షుగర్ వేసుకున్నా సరిపోతుంది. లైట్గా ఉండాలి స్వీట్ అనేది ఈ పిండికి, ఈ అడకి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇలా చుట్టుకున్నాం కదా పాకుండలు, ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ఇందులో డిప్ చేయాలి. పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, అదే విధంగా ఇలా కలుపుకొని ఇలా అంచులకి ఇలా రాసుకోవడం వల్ల మనకి తోకలు అనేవి పడకుండా ఉంటాయి. డైరెక్ట్గా అయినా నూనెలో మనం ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా పిండి అడపిండి వేసుకొని ఇలా కలుపుకొని మైదాలో డిప్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి, నూనె అనేది మరి వేడిగా అవసరం లేదు. ఇందులో ఒకటొకటిగా ఇలా వేసుకొని ఎక్కువ మరి ఒక్కసారి ఎక్కువ వేయకుండా ఆయిల్ని బట్టి కడాయిని బట్టి మీరు ఫ్రీగా కలుపుకోవడానికి వీలుగా ఇలా వేసుకొని ఒక నిమిషం తర్వాత వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత గరిటతో ఇటు అటు ఇలా అన్ని వైపులా ఒకే కలర్ వచ్చేంత లాగా కలుపుకొని ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత తీసుకోవడమే. మనకి ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం, నువ్వులు, కొబ్బరి ఈ కాంబినేషను ఎవర్ గ్రీన్ కదా. చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడతారు. ఇలా ఈ సంక్రాంతికి చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.